Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను ఒక రెసిపీని ట్రై చేస్తున్నానండి. ఈ రెసిపీని నేను డే మొత్తంలో 3 టైమ్స్ తీసుకుంటాను. ఇది తీసుకోవటం వల్ల హెయిర్ అనేది చాలా చాలా బాగుందండి. అంటే నేను నా మాటల్లో చెప్పడం కంటే మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొంతమంది చూస్తారు, ఇంకొంతమంది ఆ రెసిపీని ట్రై చేస్తారు, వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. ఎస్, ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా, స్కిన్ బాగోకపోయినా ఆల్ ఇన్ వన్ రెసిపీ అనమాట. ఎవర్ గ్రీన్ అని చెప్తాను జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళకి. అలాగే ఒక మంచి హెయిర్ మాస్క్ కూడా ఈరోజు మీకు చూపిస్తాను. దట్టంగా ఉండాలి జుట్టు, పల్చగా ఉన్న వాళ్ళకి, జుట్టు మందంగా ఒత్తుగా పెరగాలి అనుకున్న వాళ్ళకి the best hair mask అనమాట. ఇప్పుడిప్పుడే ఊడిపోతుంది జుట్టు, లేదంటే కొంచెం బట్టతలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇది 100 out of 100 మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఇప్పుడే మీరు ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి బోల్డ్ అనే వీడియోస్ మీరు నా ఛానల్లో వాచ్ చేయాలి కాబట్టి. చిన్న పిలకగా ఉన్న నా జుట్టుని గ్రోత్ చేసుకున్నాను, బాగా దట్టంగా చేసుకున్నానంటే ఇంకొక రీజన్ కూడా చెప్తాను, నేను తినే ఫుడ్ అనమాట. ఇది బయోటిన్ పౌడర్ అండి. నేను అందరికీ చెప్తాను, జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళు రోజు 1 టేబుల్ స్పూన్ బయోటిన్ తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నవన్నీ కూడా మీరు పౌడర్ చేసుకొని తినండి, ఓకేనా? సరే, ఇప్పుడు నేను ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించిన రెసిపీని చూపిస్తాను చూడండి ఒకసారి. ఉసిరికాయలు తెచ్చుకోండి, ఆమ్లా. ఇప్పుడు మనకి డీమార్ట్స్ అలాంటి మాల్స్లో కూడా దొరుకుతున్నాయండి. మీరు తెచ్చుకొని ఏం చేస్తారంటే వాటిని శుభ్రంగా నీళ్లు కాకుండా నార్మల్గా ఒక క్లాత్తో తుడిచేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇది స్టోర్ ఉంటుందా ఉండదా అని. స్టోర్ అయితే ఉండదండి, ఎందుకంటే మనకి ఇందులో వాటర్ బయటకు వచ్చేస్తుంది. అది చెప్తాను నేను మీకు ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఇలాగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోండి. లేదనుకుంటే నేను మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఉసిరికాయలు వచ్చే టైంలో వాటిని ఎండబెట్టి దంచి జల్లించి వస్త్రగాళితం పట్టుకొని నిల్వ ఉంచుకోండి. ఇప్పుడు నేను ఈ ముక్కల్లో తేనెని కలుపుతున్నానండి. అంటే నేను మీకు చూపించడానికి, ఇది మా ఫ్యామిలీ తీసుకుంటామండి, పిల్లలకి కూడా పెడతాను, ఎందుకంటే ఇమ్యూనిటీ కోసం. మా హస్బెండ్కి కూడా వెయిట్ లాస్కి సపోర్ట్ చేస్తుందని, నేను నా హెయిర్ గ్రోత్కి, నా స్కిన్ కోసం ఒక్క స్పూన్ తీసుకుంటాం. ఎందుకంటే మాకు ఇక్కడ డీమార్ట్లో అవైలబుల్లో ఉంటాయండి. ఉషోదయ అంటే అలాంటి సూపర్ మాల్స్లో అవైలబుల్లో ఉంటున్నాయి కాబట్టి నేను తెచ్చుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు దొరక్కపోతే మీరు మీకు స్వయంగా మీరు ఉసిరికాయ పొడిని తయారు చేసుకోండి. ప్యాకెట్లోది కొనుక్కోవద్దని 100% చెప్తాను. తెచ్చుకొని ఆ ఉసిరికాయల పొడిలో కొంచెం తేనె కలుపుకొని ప్రతిరోజు 3 పూట్లా తీసుకోండి. జుట్టు పేను కొరుకుడు వచ్చింది అనుకుంటారు చాలామంది, అది సాల్వ్ అవుతుంది. చిన్నతనంలోనే బాలనెరుపు అంటారు, అది సాల్వ్ అవుతుంది. తర్వాత జుట్టు చిట్లిపోతుంది, జీవం లేకుండా నిర్జీవంగా అయిపోయింది, ఇమ్యూనిటీ తగ్గిపోయింది, స్కిన్ అస్సలు బాగాలేదు అనుకున్న వాళ్ళకి the best. నేను ట్రై చేస్తానండి. యాక్చువల్గా ఇది తింటూ మనం ఏదైతే వాటర్ హనీ మిక్స్ అయిపోతుంది, అది కూడా తీసుకుంటూ ఉండండి. నెక్స్ట్ నేను మీకు హెయిర్ మాస్క్ చూపిస్తాను కదా, ఇది హెయిర్ మాస్క్ అనమాట. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అది 100% నిజమేనండి. అది జుట్టు గురించి మాట్లాడుకున్నట్టయితే నిజంగా ఉల్లి చేసినంత బెనిఫిట్స్ హెయిర్కి ఇంకేది చేయదని చెప్పాలి. ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అలాగే కరివేపాకు అండి, కరివేపాకు పొడిని తీసుకోండి. ఒక అన్నం తినే ముద్దలో ఒక ముద్దలో కరివేపాకు కారం వేసుకొని తినండి. ఉల్లిపాయ అలాగే కరివేపాకు ఈ రెండు కూడా మనం హెయిర్ మాస్కులుగా పెట్టుకున్న లోపలికి మనం ఉల్లిపాయ ఎటు తీసుకుంటూ ఉంటాం, కరివేపాకు పొడిగా తీసుకోండి. చక్కగా కొంచెం వాటర్ పోసుకొని, కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ కాకుండా చక్కగా ఒక మంచి పేస్ట్ లాగా రెడీ చేసుకొని జుట్టుని పాయలు పాయలుగా పార్టీషన్స్ తీసుకుంటూ అప్లై చేసుకోండి. నేను ఇందాక స్టార్టింగ్లో మీకు చిన్నతనంలోనే పేను కొరుకుడు అన్నాను కదా, దాన్ని కూడా ఇది బాగా క్లియర్ చేస్తుందండి. చక్కగా హెయిర్కి అప్లై చేసుకొని ఎగ్జాక్ట్గా 1 అవర్ ఉంచుకోండి. 1 అవర్ ఉంచుకున్న తర్వాత మీరు కుంకుడుకాయలతో కానీ షిక్కకాయతో కానీ హెడ్ బాత్ చేయండి. ఇలా చేయటం వల్ల కొన్ని రోజులకు నేను మీకు చెప్తున్నటువంటి ఓరల్గా తీసుకునే ఫుడ్స్ కానీ, ఇలా బయటికి వేసుకునే హెయిర్ మాస్క్గా కానీ, ఈ బయోటిన్ల పౌడర్ల పరంగా కానీ మీ జుట్టు అంటే ఊడిపోయిన జుట్టు కానీ అంతా కూడా క్లియర్ అవుతుందండి. జుట్టు మాత్రం చాలా పట్టులాగా దృఢంగా పొడవుగా పెరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Take care.